మహాశివరాత్రి పర్వదినాన తూర్పుగోదావరి జిల్లాలో విషాద సంఘటన చోటు చేసుకుంది. తాడిపూడి గోదావరి ఇసుక ర్యాంపులో స్థానానికి వెళ్లిన 11 మందిలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. యువకులంతా తాడిపూడి గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు. మృతుల్లో తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనీశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయి ఉన్నారు. ఈ ఘటనతో తాడిపూడి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎస్పీ నరసింహ కిషోర్ సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరిపారు. ఈ ఘటనపై రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రేవుల్లో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలి అని, లోతు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో స్నానాలకు దిగకుండా చూడాలి అని ఎంపీ అధికారులకు సూచించారు. కాగా ఐదు మృతదేహాలను కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద మృతుల కుటుంబ సభ్యులను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పరామర్శించారు.
ఎంతమంది?
వెళ్ళామండి, 11 మంది. ఎంతమంది అయితే నా ఐదుగురు చచ్చిపోయారండి, మునిగిపోయారండి ఒకరికొకరు.
ఏ ఊరు వాళ్ళంతా?
మా ఊరండి తాడిపూడి అండి.
ఏం చేస్తుంటారు?
మామూలుగానే చదువుకుంటారు.
మొత్తం మేము గోదావరికి 11 మంది వచ్చింది సార్. 11 మంది ఇలా తిప్పాలి మామూలుగా నడుచుకుంటూ వెళ్తాం. మా వాళ్ళు ఒకటి వచ్చింది. తర్వాత కొంచెం బాగా స్లైడ్గా ఉందని జారిపోయారు సార్ ఒకళ్ళు ముగ్గురు. వాళ్ళు కాపాడదామని మిగతా వాళ్ళు వెళ్ళారు సార్. ఇద్దరు వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, మొత్తం ఐదుగురు వెళ్ళిపోయారు.
చాలా దురదృష్టకరమైన సంఘటన. మహాశివరాత్రి పుణ్య స్నానాలు చేసి వెళ్ళదరించి చదువుకునేటువంటి పిల్లలంతా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న పిల్లలు, తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి పిల్లలు ఇక్కడికి స్నానానికి దిగినట్టుగా తెలిసింది. వాస్తవంగా ఇక్కడ శివరాత్రి రోజున ఏర్పాటు చేసినటువంటి స్నానాలకు సంబంధించిన ఏర్పాట్లు ఏవవుతున్నాయో అవి అక్కడ కూడా సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ అందరూ కూడా అక్కడ ఉన్నారు. కానీ ఈ ప్లేస్లో స్నానానికి అనుమతించలేదు. కానీ పిల్లలు, లోకల్గా ఉన్నటువంటి పిల్లలు గోదావరి గట్టునే కదా, పెద్ద ఇబ్బంది ఉండదు అనుకున్నారు, ఏమనుకున్నారు పాపం తెలియదు. దాదాపుగా 12 మంది పిల్లలు స్నానానికి దిగడం జరిగింది. దాంతో ఒక ఏడుగురు పిల్లలు బయటకు రాగలిగారు. ఒక ఐదుగురు పిల్లలు ఆ ఊబిలో ఇసుక గోదావరికి సంబంధించినటువంటి లోతు ఎంత ఉందో తెలియక పిల్లలంతా కూడా ఈరోజు అంతా కూడా మృత్యువాత పడడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన ఇది. ఎవరు కూడా ఆ పిల్లల యొక్క లేనటువంటి లోటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, బంధువులకు కానీ, గ్రామాలకు కానీ ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధ. ఖచ్చితంగా ప్రభుత్వం వారి కుటుంబాలని వారిని ఏ విధంగా ఆదుకోవాలో ఇప్పటికే ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి సంబంధిత అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సంబంధిత పోలీసులు, ఇతర యంత్రాంగం, హాస్పిటల్ సంబంధించిన అందరూ వచ్చారు. అంబులెన్స్ కానీ 109 రప్పించాం.
బాడీలను కూడా వెలికి తీస్తున్న పరిస్థితి. కొన్ని దొరికి ఇంకా కొన్ని దొరకవలసి ఉంది. బాడీలను కూడా వెలికి తీస్తా ఉన్నాం. రాజమండ్రి నుంచి వచ్చిన బృందం గాలిస్తే ఇప్పటికి ఒక మూడు బాడీలు ట్రేస్ అవుట్ ఉంది. ఇంకో రెండు బాడీలు ట్రేస్ అవుట్ అవ్వాల్సి ఉంది. దాన్ని కూడా ఇతర సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా తీసుకొచ్చి ఫైర్ కానీ అన్ని కూడా పెట్టి ఇక్కడ దగ్గరుండి స్వయంగా కూడా బాడీలు వెతికి తీసేటువంటి కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ అందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబ ఆ బాడీలు కూడా తీసే వరకు కూడా ఉండి ఖచ్చితంగా వాటిని వారి తల్లిదండ్రులకి పోస్ట్ మార్టం చేసిన తర్వాత అప్పగించి ప్రభుత్వం వారిని ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటాం. స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, కలెక్టర్ గారు కానీ, అటు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకునేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ
మనకి ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లానే మన జిల్లాలో ఉన్న మన డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వర్కౌట్ చేస్తున్నాయి. మనం ఆల్రెడీ 5 మిస్ అయ్యారు అనుకున్నాం. అలానే మనకి ఇప్పుడు ఎవరికైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ పిల్లలందరూ కూడా 17 అండ్ 18 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా నష్టం జరిగింది కాబట్టి మనం ఇక్కడ ప్రజాప్రతినిధుల ద్వారా, ఎమ్మెల్యే గారు, అట్లానే మినిస్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాము. వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తే బాగుంటుందని. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించారు. మాకు డైరెక్షన్స్ వచ్చిన వెంటనే ఫ్యామిలీకి తెలియజేయడం జరిగింది.
తాడిపూడి విలేజ్లో ఎర్లీ మార్నింగ్ ఒక 11 మంది పిల్లలు రివర్లో స్నానం చేయడానికి వచ్చి ఒక శాండ్ బెడ్ చూశారు inside of the river. So ఆ శాండ్ బెడ్ దగ్గరికి వెళ్దామని శాండ్ రూట్ ఉంది. సో శాండ్ రూట్లో నడుచుకుంటూ వెళ్తే స్లైడ్ అయిపోయింది. Because wet sand వల్ల స్లైడ్ అయ్యి ఐదుగురు పాపం they drowned. It is very unfortunate. అందరు కూడా 17, 18, 19 సంవత్సరాల పిల్లలు. చాలా they are from very poor family background. So rescue ఆపరేషన్కి ఎన్డీఆర్ఎఫ్ని తీసుకొచ్చాము. అలాగే మన ఫైర్ డిపార్ట్మెంట్.